హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్న రావాల్సిన స్టాక్ అయితే ఈరోజు వచ్చింది. ఇంకా ఓపెనింగ్ వీడియో అయితే తీద్దాము. ఏమండి, స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, అక్కడేం కాదు కానీ.
కెమెరా మీ డాడీ పట్టుకుంటాడా?
మా డాడీ ఎందుకు పట్టుకుంటారండి, మా డాడీ అయిపోయింది, నన్ను పెంచి పెద్దదాన్ని చేసి మీ చేతిలో పెట్టారు. ఇప్పటి నుంచి మీ బాధ్యత. ముసలామ అయిపోయిన తర్వాత నా కొడుకుల బాధ్యత. ఏమంటారు?
సరేనంట.
పెట్టండి మరి. ఓ రారి,
డాడీ పిలుస్తున్నా.
డాడీ పిలుస్తున్నాను చెప్పు.
డాడీ పిలుస్తుందా? నీకోసం వెయిట్ చేస్తున్నాం దా.
నేను చెప్పు, తీసుకురా.
నాకు ఆకలి అవుతుంది. నాకు ఆకలి అవుతుంది.
నాకైతే లేదా,
నాకు కూడా అవుతుంది.
లాస్ట్ వాడు వస్తాడు అని చూస్తున్నా. నిన్న రావాల్సిన
ఇప్పుడు ఈనాడు బుక్లో అది చదివినావా కథ?
ఏం కథ
స్టోరీ వస్తుంది,
ఇంకా చదవలే, నువ్వు చదివినావా?
చదివేసిన.
బాగుందా స్టోరీ?
బాగుంది స్టోరీయా?
ఏంటి నువ్వు చెప్తే మరి బాగుంటుందా? బాగుంది. ఏ నిజంగా చాలా బాగుంటుంది తెలుసా. లాస్ట్కి ఒక మంచి మెసేజ్ కూడా ఉంటుంది. అంటే టాపిక్ చెప్పు. టాపిక్
అత్త కోడలు బాంధవ్యం
అత్త కోడల గొడవ,
కాదు,
రిలేషన్.
రిలేషన్షిప్.
ఏం చెప్పింది మరి దాంట్లో?
ఏం లే, కొడుకు వేరే పెళ్లి చేసుకుంటాడు.
ఎంత హ్యాపీయా.
చేసుకొని అమెరికా వెళ్ళిపోతాడు. ఉన్న ఆమెకు డైవర్స్ ఇచ్చి
ఓకే ఓకే.
పోతే అత్తగారు బాధపడతారు అనేసి ఆమెనే నాదే తప్పు, నాకు ఇష్టం లేదు, వేరే టైం అంటే నేను వేరే వాళ్ళని లవ్ చేసిన అని డైవర్స్ తీసుకుంటుంది కోడలు
కోడలు కొడుకుని అపార్థం చేసుకోవద్దు అని.
అని. ఇంకా ఆమె అదే నమ్ముతుంది, అదే తెలుస్తుంది అన్నట్టు. వాళ్ళు అమెరికా పోతుంది, ఈమె కూడా అమెరికా పోయేటప్పుడు ఆమె మళ్ళీ కలుస్తుంది ఒక 5 years తర్వాత.
ఎవరు కోడలు అత్త?
కోడలు అత్త. కోడలు అంటే చాలా ఇష్టం, కానీ కొడుకును మోసం చేసిందన్న ఒకటి ఉంటుంది అన్నట్టు. తర్వాత అసలు నిజం తెలిసి కొడుకు గుడ్ బై చెప్పేసి కోడల దగ్గర పోతుంది
ఆహా, అత్త.
అత్త. విడాకులు తీసుకున్న కోడలు.
ఓకే, అత్త ఉంటుందా అక్కడ?
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. నేను కథ చదువుతుంటే నువ్వెందుకు చెప్పినవే చెప్పు.
నువ్వు చదివేసరికి మళ్ళీ కొత్త ఆదివారం వచ్చి ఇంకో బుక్ వస్తుంది.
నేను మొన్న లాస్ట్ది మొన్న చదివిన, సాటర్డేనా ఫ్రైడే రోజు చదివిన. సింగిల్ యూనిఫామ్ ఇది. చాలా బాగున్నాయి. ఈరోజు వంట చేస్తాను బాబా, వంట చేస్తా.
చేసినా కదా నేనే.
అవును చేశారండి బాబాయ్. White saris, Christmas special daily wear white saris.
అంటే క్రిస్మస్కి వైట్ శారీస్ కడతారా?
ఆల్మోస్ట్ ఎక్కువ వైట్ ప్రిఫర్ చేస్తారు వాళ్ళు. And black and white saris ఒకటి. వావ్, కరెంటు పోయింది, కరెంటు పోయింది. ఏం చేద్దాం?
కనబడుతుంది.
షట్టర్ అన్నా ఓపెన్ చేస్తే అయిపోద్దా?
కరెంట్ వచ్చేసింది.
ఓకే. అమ్మ, ఈ శారీస్ అయితే వచ్చేసాయండి బాబాయ్. ఆల్రెడీ ఫ్రీ బుకింగ్ వాళ్ళకి ముందు అవి తీసిన తర్వాత గాయత్రిది కూడా ఇందులోనే ఉంది.
వచ్చిందా?
రోజు
అడిగింది నిన్న గాయత్రి.
కలర్
అల్లూరులో దుర్గమ్మ పండుగ ఉందంట.
అయ్యో, మరి ఆల్రెడీ ఫ్రీ బుకింగ్ వాళ్ళే ఉన్నాయి చాలా వరకు. ఇందులో
ఒకటి ఇయరాదు, నాకు ఒకటి ఇస్తే తీసుకోవాలి.
కష్టం. ఇది 850 శారీస్ అండి. బయట 999 ఉన్నాయి. నేను మొన్న రీసెంట్గా చూసాను ఇన్స్టాలో. అండ్ విస్కో జార్జెట్ శారీస్ కూడా వచ్చేసాయి చూడండి ఆల్రెడీ ఇవి. అండ్ చీరాల కాటన్ వచ్చింది. చీరాల కాటన్లో మళ్ళీ అయితే స్టాక్ అయితే వచ్చింది. ఓకేనా?
ఏం కాటను?
చీరాల కాటన్,
చీరాల కాటనా? దీర్ఘం తీస్తలేవుగా.
చీరాల కాటన్ ఏమనాలి?
చీరల కాటన్ అంటే
ఇదిగో నేను మొన్న ఫంక్షన్కి నీకు నచ్చలే కదా నేను కట్టుకుంటే, కానీ ఫుల్ ఆర్డర్స్ ఇవే తెలుసా. కంప్లీట్గా ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ ఇవి. 850 free shipping. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నీదెంత?
శారీ వచ్చేసి ఇది 3500 శారీ.
ఇక్కత్ శారీ అండి. ఫస్ట్ టైం నేను ఇక్కత్లో ట్రై చేయడం అయితే చాలా ఇష్టం, బట్ ఎప్పుడు ట్రై చేయలేదు, సెట్ అవుతుందో లేదో అనేసి. సో ఇలా అయితే ట్రై చేశాను. ఓకేనా, బాగుందా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.
ఆకలి అవుతుంది.
ఓకే తినేద్దాం, వచ్చేస్తున్నా.